మీ అక్క పేరు మంజుల రాణి, సోకులు కొట్ట మాకే సోని. మీ చిన్న చెల్లెడు పేరు వాణి. నువ్వు వద్దు అంటే వద్దు అంటే ఎట్టాగమ్మి, నా గుండు పైన పచ్చబొట్టే ఉన్నావమ్మి. అరే నువ్వే నాకు నువ్వే నాకు కావాలమ్మి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానమ్మి. కన్ను కన్ను కలిపినావే కల్పన, నీ ఎటువైపు చూసినా నువ్వేనా, రోజు నన్ను కెలకమాకే రోజా, నా గుండెలోన ఉన్నది నీలిమా.
కల్పన కాదు, నీలిమ.
అరే రాసుకు పూసుకు తిరిగే రజని, నీ అక్క పేరు మంజుల రాణి, నా దగ్గర రావేక కూడా.
నీ అక్క పేరు మంజుల రాణి.
రాసుకు పూసుకు తిరిగే రజని, నీ అక్క పేరు మంజుల రాణి.
రాసుకు పూసుకు తిరిగే రజని, నీ అక్క పేరు మంజుల రాణి.
నువ్వు వద్దు అంటే వద్దు అంటే ఎట్టాగమ్మి, నా గుండు పైన పచ్చబొట్టే ఉన్నావమ్మి. నువ్వే నాకు నువ్వే నాకు కావాలమ్మి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానమ్మి. కన్ను కన్ను కలిపినావే కల్పన, ఎటువైపు చూసినా నువ్వేనా, ఆ రోజు నన్న కలకమాకే రోజా, గుండెలోన ఉన్నది నీలిమా. యాంకరు ముఖం చూస్తే నాకు ఒకటి అర్థమైంది, మ్యాక్సిమం సెట్ అనుకుంటా. మరి సెట్ అయిన తర్వాత విజయనగరం తీసుకెళ్ళిపోతే బాగుంటుందా?
లేదన్నోయ్.
బాగుంటుందా?
బాగోదు.
మన స్లాంగ్లో వేసుకుందాం, ఓకేనా? ఓలే ఓలే గుంట, మనం విజయనగరం వెళ్తామమ్మ రాయే నా ఎంట. ఓలే ఓలే గుంట,
ఓలే ఓలే గుంట,
వస్తుంది.
ఓలే ఓలే గుంట,
ఓలే ఓలే గుంట, మనం విజయనగరం వెళ్తామమ్మ రాయే నా ఎంటో. ఓలే ఓలే గుంట,
ఓలే ఓలే గుంట, మనం విజయనగరం వెళ్తామమ్మ రాయే నాయంట. ఓలే ఓలే గుంట.
నీలిమ గారు రావచ్చు కదా ఇక్కడికి, యాంకర్ గారు రాండి, పర్లేదు. ఎయ్ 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 ఎయ్. అదిరిపోనా?
యాంకర్ గారు లైట్లుంటే రారు.
అవును.
ఏంటి, మేము తర్వాత కలుస్తాం, ఓకేనా? కానీ విజయనగరం తీసుకెళ్ళాలంటే ఉట్నొచ్చేద్దా ఏంటి?
లేదన్నోయ్.
ఉట్నొచ్చేద్దా?
లేదు.
అరే చేతికి అద్దాల గాజులిస్తాని, కాళ్ళక మువ్వల పట్టీలిస్తాని.
చేతికి అద్దాల గాజులిస్తాని.